Audio Jungle.
ప్రభుత్వం మనకు సేఫ్టీ మోకు అనేది ప్రమాదాలు జరగకుండా, మరి తాడి చెట్టు మీదకి వెళ్ళి పడినా మరి ఎలాంటి ప్రమాదం జరగకుండా చనిపోకుండా కాటమయ్య రక్షణ కిట్టు అనేది మనకు ఇచ్చింది. దీంట్లో 6 పనికిరాలు ఉంటాయి. ఈ 6 ఐటెంలతోటి మనకు ప్రభుత్వం ఇచ్చింది. ఒకటి ఇది గార్డు. ఇది ఏంది అని అంటే మనకు జారినప్పుడు చెట్టు మీదకి వెళ్ళి ఎప్పుడైతే జారుతామో ఆ జారినప్పుడు ఇది చక్కగా పోయి మనకు ముందు తాడుకు తాకుతుంది కాబట్టి ఇది సేఫ్టీ కోసం గార్డు ఇచ్చింది. ఇది ఇక్కడ మనం పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ముస్తాదు కట్టుకునేటప్పుడే మనం చెడ్డి దాన్ని గోషులో మనం పెట్టుకోవాలి. దీనికి పెట్టుకొని గోషు పెట్టుకుంటే దీన్ని ఇది ఒకటి. దీని రెండవది ఏంది అని అంటే ఇది బెల్టు. ఇది 1500 కిలోలు వెయిట్ ఆపుతుంది, అంటే 15 క్వింటల్ల వెయిట్ ఆపుతుంది. దీన్ని మనం ముస్తాదు కట్టుకునే ముందే మనం దీంట్లో కాళ్ళు పెట్టి దీన్ని తొడుక్కోవాలి. ఇది మన బొడ్డు మీదికి సెంటర్కు రావాలి. ఇది వచ్చినాక దీన్ని మనకు ఎంతవరకు అయితే బెల్టు మనకు టైట్ ఉండాలనో అంతవరకు దీన్ని అమర్చుకొని మనం దీన్ని పెట్టుకోవాలి. మూడోది ఇది క్లిప్పులు. ఇది మనకు తాడు మోకు సెంటర్లో ఎక్కడైతే అంతదో ఫస్ట్ది ఇది సెంటర్లో వేయాలి. ఒక క్లిప్పు సెంటర్లో వేయాలి. రెండో క్లిప్పు దానికి జానెడు ఇసిపెట్టి మళ్ళీ రెండో క్లిప్ వేయాలి. <clears throat> మూడోది ఇప్పుడు ఇది సెంటర్ వేసినాం. ఇది దీనికి మళ్ళా జానెడు తీసుకోవాలి. ఈ జానెడుకు మళ్ళీ ఇంకొకటి ఫిట్ చేసుకోవాలి. మళ్ళీ ఇదే జానెడుకు మళ్ళీ ఇంకొకటి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది మూడోది.
ఇంకోటి ఇంకోటి కూడా.
నాలుగోది
వెంకటేష్ రాణి బైపాస్ రాణి.
ఇది పగ్గం అనొచ్చు, తాడు అనొచ్చు, కార్బర్ అనొచ్చు. ఇది 22 క్వింటల్ల వెయిటు ఆపుతుంది. ఇది 22 క్వింటళ్ళు అని అంటే 2200 కిలోలు వెయిట్ ఆపుతుంది. దీన్ని బ్రూపు అని అంటారు. కాబట్టి దీన్ని మనం ఇప్పుడు ఈ క్లిప్లో అయితే ఏవి ఫిట్ చేసినామో దానికి మనం ఇప్పుడు ఎట్లా చేయాలనో మేము చేసి చూపిస్తాం.
దీన్ని లాకు అంటారు,
8930
లాకు అంటారు. ఇది 3500 కిలోల వేటు ఆపుతుంది ఇది ఈ ఒక్క లాకు.
80 210
ఇవి బయట ఏం దొరకవు.
05 092 09204
దీన్ని మనం ఎక్కేటప్పుడు అది చేయాలి, దాన్ని కట్టుకోవాలి.
100 151 120.
తర్వాత ఆరోది ఇది గుజి. ఒకళ్ళ మనం జారినప్పుడు
గాడ ఆడు
మనకు కింద ఈ గుజి అనేది కింద పడకుండా ఫస్ట్ మనం ఎక్కేటప్పుడే దీన్ని ఈ విధానంగా ఇది పెట్టాలి. ఇట్లా పెట్టి మనం ఒకవేళ మనం కాలుకు కాక ఈ విధానంగా పెట్టుకుంటే ఇది
టక్కున పడిపోకుండా.
కింద మనం తాడెక్కినా కానీ కింద పడకుండా ఉంటుంది. ఇది దీనికి పెట్టుకుంటే తాడెక్కినా కానీ కింద పడకుండా ఇది ఇట్లా పెట్టుకోవాలి.
జాకెట్ ఎవరికి ఇచ్చినా?
ఒకవేళ మనం జారినా కానీ ఇది కింద పడదు, ఇక ఈ గుజి కింద పడదు. ఒకవేళ మనము కింద జారినాక మళ్ళీ మనం జారినాక సుత మళ్ళీ మనం ఏ విధానంగా ఎక్కాలి, ఎట్లా ఎక్కాలి అనేది ఇప్పుడు మీకు మొత్తం దాన్ని పిడి చేసి ఎక్కి మళ్ళీ చూపిస్తాం. అది ముందుకు పెట్టు.
ఈయన పోయొచ్చిందే అడిగే.
ఇది ఎప్పుడైనా మనకు ఎంత టైట్ కావాలంటే ఇగో దీన్ని గుంజుకోవాలి.
టైట్ అయిందా?
దీన్ని ఇట్లా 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 మీదకి పట్టుకుంటే ఇది టైట్ అవుతుంది. దీన్ని నీకు ఎంతవరకు టైట్ ఉండాలో అంతవరకే గుంజుకోవాలి. ఇది గుంజుకొని ఇది చేసుకోవాలి. దీన్ని ఎక్కే పెట్టేటప్పుడు సూత మనకు టైట్ ఉండాలనుకున్నటువంటి ఇంట్లో ఒక 4 ఏళ్ళు ఇట్లా జర టైట్ పట్టాలి, అంతవరకే ఉండాలి.
658 94.
మళ్ళీ దాన్ని అది చేయొద్దు. దీంట్లో సూత అంతే, ఇది టైట్ ఉండాలి. ఇది బొడ్డు మీద సెంటర్ ఉండాలి.
ఏం చేస్తావు?
ఈ వెనక సూత నీకు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఈ బెల్ట్ దీంట్లో పెట్టుకోవచ్చు. ఈ గార్డు పెట్టుకున్నావా? పెట్టుకోలేదు.
పెట్టుకున్నాను.
ఓకే, పెట్టుకున్నావు కదా, ఓకే. దీని మీదకి ఇక ముస్తాద్ బొంత కట్టుకో.
పెండింగ్ ఉన్నాయి.
అన్న నమస్తే. నేను బయట ఉన్న, ఒక గంట పడుతుంది అన్న. ఒక గంట పడుతుంది, రాగానే పంపిస్తా. నేను వచ్చినాక పంపిస్తా అన్న, ఉండే ఒక గంట వాడితో మాట్లాడకుండా ఏం చెప్పకుండా కుసర పుసర పంపిస్తా.
ఉమ్.
నీ అన్న దగ్గర నాకు పెట్టేసి 96032.
దా. మోకుతా.
ఇగో అన్న, ఇందాక మీకు చెప్పినట్టు ముందుగా ఈ మలక ముందుగా వేసామా.
ఈ మల్క 8 ఆకారం పడుతుంది అది.
ఇప్పుడు ఈ తాడు అనేది ఈ కిందికి వెళ్ళి తీసుకోవాలి.
ఆయననేమో
నాకు కనబడ.
నువ్వే
అన్న వేసిన కదలే
అన్ననేమో
ఈ తాడు ఎట్లా, ఇది ఎట్లా ఇప్పుడు ఫస్ట్ మల్క అయితే వేసుకున్నావు కదా, ఇప్పుడు ఈ తాడు ఎట్లా పోయిందో దాని ప్రకారంగానే మళ్ళీ మనం తీయాలి.
వేస్తుంది.
దాని ప్రకారంగానే తీ.
అంతే.
ఇప్పుడు ఎల్లాక తీసినట్టే తీ.
అట్నే కొంచెం
ఇక్కడ కొంచెం
నేను వేసుకున్నా.
కొంచెం
అక్కడ పైకి పోయి
ఈ తాడు ఎట్లా వచ్చిందో దాని ప్రకారంగానే తీసుకో.
కిందికి
మళ్ళా మీదికి తీసుకో, గిన్నెకెళ్ళి గిన్నెకెళ్ళి అందులోకెళ్ళి నువ్వే ఇక.
కింద
రైట్, నెక్స్ట్ అయిన తాడు మళ్ళీ.
ఓకే, వచ్చిందా? నీ అంతలో నువ్వే వేసినావు కదా. ఇది నువ్వు వేసుకోవాల్సింది. ఈ మిగిలిన తాడుని ఏం చేయంటే ఇక ఇటు సైడ్కు ఇక నీకు ఇది పట్టించారు కదా, దీనికి ఇడ ఉత్తగా ముడి పెట్టుకో. దీని మందం ఉంచుకో, దీని మందం దీనికి అది చేసుకో.
గుయ్యి కట్టుకో.
ఇక గుజ్జు పెట్టుకో.
అది కాలుకు గుయ్యి ఊసిపోయినా కానీ కాలుకే ఉండేటట్టుగా పట్టి.
దూరం వేసిన దగ్గరికి దగ్గరికి.
దగ్గరకు ఉండాలి మళ్ళీ తొందర సేఫ్గా దిగదు తొందర.
దగ్గరకే ఉంటుంది దొడ్డు.
ఒక అంగ మీదకి వేసుకో.
ఒక కంగ వేసుకొని
ఏం కాదు పడుతుంది.
తాడు దొడ్డున్నప్పుడు ఒక అంగ మీదకి వేసుకొని ఆ బుల్లెట్ ఫిట్ చేసుకోవాలి.
ఇంకొకటి వేసుకో.
ఇప్పుడు ఈ లాక్ల దారం పెట్టి నిల్చో, మెల్లగా వేసుకో.
లాక్
ఆ లాక్ ఉంది కదా ఇప్పుడు చెప్పిన లాకు, ఆ లాక్లా ఇప్పుడు నీకు చెప్పినట్టుగా తాడు అందులో పెట్టి ఆ లాక్ వేసుకో.
స్టాండ్ తీస్తావా?
ఒక 2 తిరెట్ల వరకు ఆపుకో,
బాగా సార్ sir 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 చాలు పో.
ముందు టైం చేయకుండా.
సరిపోతుంది ఇక, సరిపోతుంది.
ఇక మీదకి ఎక్కు.
10 నిమిషాలు 2-3 తిరిగేట్లు ఉండాలి.
ఇగో ఇందాక అటున్నా కదా, ఇటు ఉండాలి ఇప్పుడు.
ఇటు
సరే.
ఆ తాడు కాదు నేను అనేది, నువ్వు ఇటు ఉండాలి.
ఇది ఈ సైడ్ పట్టుకో, అది ఆ సైడ్ పట్టుకో.
నేను ఇందాక అటు కడక అయిపోయింది పొలంకి వెళ్ళాను,
కరెక్టే కానీ
అటు కొంచెం ఉంపుంది. మధ్యలో కొడతాడు ఉండాలి.
వంపులోకి వెళ్ళిపోతున్నావు.
ఇటు తిరిగి ఉంటారు.
లెఫ్ట్ సైడ్ తిరిగి ఇచ్చిపెట్టు. కొంచెం బ్యాక్ అన్న, కొంచెం బ్యాక్.
ఓకే.
ఎవరు ఇది?
వడ్లకొండ.
నీ పేరే పేరు?
ఐలోన్ రాజు.
ఇప్పుడు వీళ్ళు సేఫ్టీ మోకులు మీకు ఇచ్చారు కదా, ఎట్లా ఉన్నది ఇక్కడ మీకు ఎక్కుతా అంటే?
ఇది చాలా కంఫర్ట్గానే ఉంది, ఎలాంటి ప్రమాదాలు లేకుండా, జారినా కానీ ఏం కాదు, బాగుంది.
ఇప్పుడు మీరు అందరికీ చెప్తారా ఎట్లా? మీరు మీకే ఉపయోగించుకుంటారా ఇది?
అందరికీ చెప్తాం, గౌడ కులస్తులందరికీ, మాతో సభ్యులందరికీ చెప్తాం.
మీకు ఎంతమంది ట్రైనింగ్ ఇచ్చారు ఇక్కడ?
మాకు నలుగురు వచ్చి ట్రైనింగ్ ఇచ్చారు, ఐదుగురు.
ఐదుగురు ఇచ్చిండ్రా? ఎన్ని రోజులు ఇచ్చారు? ఎన్ని గంటలు ఇచ్చారు?
మాకు ఒక గంట,
గంట ట్రైనింగ్ ఇచ్చారు,
3 గంటలు.
3 గంటలు ఇచ్చారా? మరి మీరు అంతా పర్ఫెక్ట్ ఎంతమంది అయ్యారు ఈ గ్రామంలో?
మేము 21 మంది పర్ఫెక్ట్ అయినాం.
ఇక వాళ్ళు లేకున్నా మీరు ఇతరులకు చెప్పగలుగుతారా?
చెప్పగలుగుతాం.
నా పేరు సంతోష్, మాది దేవరుప్పుల మండలం రంభోజిగూడెం.
51
మేము కొద్ది రోజుల క్రితం నుంచి వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్నాం.
151 0
ట్రైనింగ్ తీసుకొని ప్రతి విలేజ్కి వెళ్ళి అందరి గౌడలకు చెప్పడం జరుగుతుంది.
0.
ఇగో ఈ క్లిప్లు అనేది వచ్చేసి సెంటర్లో ఇక్కడ పెట్టుకున్నాం. ఇటు నుంచి జాన తీసుకొని ఇంకొకటి ఫిట్ చేసుకున్నాం, ఇటు ఫిట్ చేసుకున్నాం. ఫిట్ చేసుకున్న తర్వాత ఇది రాక్ అంటారు, దీన్ని తాడు అంటారు, మన భాషలో వాడుక భాషలో పగ్గం అంటారు. ఫిట్ చేసుకున్న తర్వాత ఇందులోకి వెళ్ళి తీసుకోవాలి. ఇది మాత్రం ఈ కొంతం అనేది ఈ కొండి ఈ చలి దాటకూడదు. ఇది వేసుకున్న తర్వాత ఇక్కడ మనం మలకేసుకోవాలి. ఇక్కడ మలక మెయిన్, తాడు ఎక్కాలనుకున్నప్పుడు ఈ మలకేస్ మెయిన్ అనమాట. ఈ మలక వచ్చేసి 8 ఆకారంలో రావాలి. ఇట్లా 8 ఆకారం రావాలి. ఇంకొక మలక వస్తుంది, అది తాడు కాడ వేసి చూపెడతా.
అయ్యో.